మధురము శివ మంత్రము మదిలో మరువకు ఓ మనసా. మధురము శివ మంత్రము మదిలో మరువకు ఓ మనసా. మధురము శివ మంత్రము మదిలో మరువకు ఓ మనసా. భావజ సంహారా నా ఆత్మనమిదే గనుమా. ఇహ పర సాధనమే నరులకు సురుచిర తారకమే. ఇహ పర సాధనమే నరులకు సురుచిర తారకమే. మధురము శివ మంత్రము మదిలో మరువకు ఓ మనసా. మధురము శివ మంత్రము మదిలో మరువకు ఓ మనసా. భావజ సంహారా నా స్వాగతమిదే గొనుమా. భావజ సంహారా నా స్వాగతమిదే గను. భావజ సంహారా నా స్వాగతమిదే గొనుమా. పాలను ముంచెదవో మున్నీటను ముంచెదవో. పాలను ముంచెదవో మున్నీటను ముంచెదవో. భారము నీదయ్యా నా భారము నీదయ్యా. జయ హే సర్వేశ సతి శాంభవి ప్రాణేశ శ్రీకాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వరా నన్ను కాపాడువో శంకరా. మధురము శివ మంత్రము మదిలో మరువకు ఓ మనసా. మధురము శివ మంత్రము మదిలో మరువకు ఓ మనసా. ఇహ పర సాధనమే నరులకు సురుచిర తారకమే. మధురము శివ మంత్రము మదిలో మరువకు ఓ మనసా. రంగు బంగారు గంగా తరంగాల రాజిల్లు కాశీపురాధీశ విశ్వేశ్వరా. నీలి మేఘాల కేలి వినోదాలలో తేలు శ్రీశైల మల్లీశ్వరా. కోటి నదులందు సుస్నానముల్ చేయు ఫలమిచ్చు క్షేత్రాన వసించు.
శ్రీరామలింగేశ్వర. నిత్య గోదావరి నృత్య సంగీత నీరాజనాలందు ద్రాక్షారమావాస భీమేశ్వర. నిత్య ఫల పుష్ప బృందార్చితానంద భూలోక కైలాస వాసాన వసించు శ్రీకాళహస్తీశ్వర. దేవదేవా నమస్తే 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 నమః. సేవకులన్న నీచమతులై దీనాలి వేధించు దుర్భావులు ఈ నరజాతి. అట్టి నరజాతి సేవకున్ బ్రహ్మాది దేవేంద్రాదుల తత్సేవా ప్రాతము వీడి భిక్షకుడవై సేవింపం ఈ బంటుకే నీవే బంటుగా వచ్చినావు బలిరా. శ్రీకాళహస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర. పవి పుష్పంబగు అగ్నిమంచగు అకూపారంబు భూమి స్థలంబౌ శత్రువతి మిత్రుడౌ విషము దివ్యాహారమౌ ఎన్నగా అవని స్థలంబులోపలన్ శివశివేత్య భాషనుల్లాసికిన్ శివని నామము సర్వవశ్యకరము శ్రీకాళహస్తీశ్వర. శివని నామము సర్వవశ్యకరము శ్రీకాళహస్తీశ్వర. ఊరూరన్ జనులెల్ల బిచ్చమిడరో ఉండన్ గుహల్ కల్గవో శ్రీరానీకము వీధులన్ దొరకదో సీతామృత స్వచ్ఛ వాక్పూరం వేరుల పారదో తపసులన్ బ్రోవంగ నీవోపవో శేరంబోదురేల రాజుల్ జనుల్ శ్రీకాళహస్తీశ్వర. శేరంబోదురేల రాజుల్ జనుల్ శ్రీకాళహస్తీశ్వర. పవి పుష్పంబగు అగ్నిమంచగు అకూపారంబు భూమి స్థలంబౌ శత్రువతి మిత్రుడౌ విషము దివ్యాహారమౌ ఎన్నగా అవని స్థలంబులోపలన్ శివశివేత్య భాషనుల్లాసికిన్ శివని నామము సర్వవశ్యకరము శ్రీకాళహస్తీశ్వర. శివని నామము సర్వవశ్యకరము శ్రీకాళహస్తీశ్వర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.